Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడు చూడండి, పొద్దు పొద్దున్నే పొద్దున్నే లేసి రాత్రి అయితే బిర్యానీ పనుకొనేస్తున్నాడు. బిర్యానీ అంటే ఒక ఆరు గంటలకేమో పనుకొనేస్తున్నాడు. ఇప్పుడు లేస్తున్నాడు. అంటే అన్నం కూడా తినలేదు రాత్రి, అందుకని ఇంకా మ్యాగీ చేసి మ్యాగీ చేసి అంటే ఇంకా మ్యాగీ అయితే చేయిస్తాం. మాహిర్ రుకో మా కన్నా మ్యాగీ అయితే చేస్తాను. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసకపోతున్నాడు. ఆఫ్ చేయొద్దంటే అలుగునాడు చూడండి. ఇంకా మంచు ఏం కురుస్తుందో పొద్దున్నే పొద్దున్నేనే. బతానా ఖైరు హమ్ బాహర్ బతాకో చూపిస్తాను ఉండండి. మంజు ఏం చలైతుంది, తీసేక అయితే వాకిలి అంత మంచు ఉంది. ఈ పక్క కనిపిస్తుందో లేదో, జస్ట్ ఇప్పుడే అండి నేను లేస్తాను లేదు, వీడే లేపించింది నన్ను. లేమా నాకు ఆకలేస్తుంది, మ్యాగీ చేసి మ్యాగీ చేసి అని. ఆరు నలభై ఐదు. క్యా హోనా మాహిర్?
Maggi. Maggi.
Maggi Maggi అయితే రెడీ అయింది. ఇంకా నేను టీ కూడా తాగలేదు, టీ కూడా చేయలేదు. ఇంకా పొద్దున్నే లేచి ఆకలి ఎత్తుకుందేమో ఇంకా చేసి చేసి అంటున్నాడు, అందుకని చేయిస్తున్నాను పొద్దున్నే. మాహిర్ మ్యాగీ ఖాతా?
One hour later.
Maggi అయితే తినిపించేస్తున్నాను మాహిర్కి అయితే. ఇంకా నేను ఇప్పుడు టీ తాగాలి అంటే నీళ్ళకైతే పోయి నీళ్ళండి, నీళ్ళు అయితే కొంచెం ఉండలేదు. బోర్ అయితే కొట్టాలి కదా మా ఊర్లో అయితే, మా ఊర్లో కాదు మా వీధిలో బోర్ ఉంది. ఇంకా నల్లులు లేవు కుళాయిలు అయితే, అందుకని ఇంకా బోర్ అయితే కొట్టి ఇంకా నీళ్ళు అయితే నింపేస్తున్నాను. మా ఆయన కూడా వస్తున్నాడంట. ఇంకా వచ్చేతలకి పన్నెండు ఒక గంట అయితే అయిపోతుందిలేండి. ఇంకా టీ అయితే పెడతాను, టీ తాగే వరకు నెమ్మది లేదు నాకైతే. ఇంకా సామాన్లు చూడండి, టీ పెట్టేద్దాం ముందు. టీ పెట్టినాకైతే చూపిస్తాను మీకు.
రండి ఫ్రెండ్స్, టీ తాగుదాము. మా మాహిర్ గారు చూడండి ఏమేమో ఒత్తి ఒత్తి పెడుతున్నాడు. నువ్వు కావాలయ్యా అండి టీ అయితే. నాకైతే టీ పొద్దున్నే పొద్దున్నే టీ అయితే తాగలేండి. నాకు టీ తాగలేదంటే ఏమో ఒక రకంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇటు లేకపోయినా తను కదా పనికిపోతాను కదా నేను. ఆడైతే ఒక అంగడి అయితే ఉంది, ఆడైతే తీసుకొస్తాను పోయి ఈడేమన్నా లేకుంటే. అందుకే అంత పిచ్చి నాకు టీ అంటే. ముందైతే నేను టీనే తాగుతాను లేదు,
అమ్మి ముంజు అమ్మి ముంజు
జబి ముందైతే నేను టీనే తాగుతూ ఉండలేదు. పెళ్ళి అయినాకనే నేను తాగుతాండే టీ. మా ఆయన అలవాటు చేస్తున్నాడు. ఇంకా అప్పుడు టీ అంటేనే ఏమన్నా నాకు తెలీదు, నేను అంత తాగుతా ఉండలేదు. టీ అయితే చాలా ఇష్టం అయిపోయింది.
అమ్మి
అట్లా పెళ్ళి అయినాక ఒక రకంగా మారుతారు, పెళ్ళి తర్వాత ఒక రకంగా మారుతారు.
నువ్వు కావాలి.
ఇక మా ఆయన అయితే వచ్చేస్తున్నాడండి చూడండి, రెడీ అయిపోయినాడు మాహిరు. మా ఆయన కూడా రెడీ అయిపోయినాడు అండి, ఫ్రెష్ అయినాడు. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చినాడు మా ఆయన అయితే, చూపిస్తాను మీకు.
मेरे बाजू से आता हूँ मेरे बच्चा।
వానికి పిల్లి కావాలంట, వాళ్ళైతే ఇస్తాలేదు, అందుకని ఏడుస్తా. పిల్లి అంటే చాలా ఇష్టం వానికి.
भाई बिल्ली पकड़ लगेंगे हम, तुम्हें पकड़ लगेंगे। देखो।
ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చినాడు, ఆరెంజ్ను యాపిల్ దానిమ్మ పండు అయితే తీసుకొచ్చినాడులేండి. ఇంకా తీసుకొచ్చండి యాపిల్ అయితే తినేస్తున్నాము. ఇంకా ఇన్నైతే మిగిలినాయి.
ओ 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 अरे होटल है, ओए होटल है अयो अयो। मेरा बेटा आ गया, मेरा बेटा आ गया, मेरे बाजू।
హాయ్ అండి అందరికీ. ఇంకా టైం వచ్చేసి ఏడు గంటలైతే అయింది. ఇంకా మా ఆయన అయితే మళ్ళీ పోయినాడులేండి, ఏమో పని ఉందని చెప్పేసి పోయినాడు. ఇంకా ఇది పానీపూరి అయితే తీసుకొచ్చి పోయినాడు. మా అమ్మ అయితే డబ్బులు ఇచ్చిండే తీసుకురా అని చెప్పేసి. పానీపూరి అయితే, పానీపూరి కాదు మసాలా పూరి, ఇంకా మసాలా పూరి అయితే తీసుకొచ్చినాడు. అక్కడ పాలు చెప్పిండి, పాలు కూడా తీసుకొచ్చినాడు. పాలు ఇంకా ఫ్రూట్స్ అన్నీ పెట్టేసినాం చూడండి. ఆడ యాపిల్స్, ఆ పక్క వచ్చేసి ఆరెంజ్ అయితే ఉన్నాయి.
दो का इक्कीस में मिला है। मिला।
అమ్మి బేక్ అమ్మి అలా బేక్
డన్.
లైట్.
చంచా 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 కుట్టు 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 కుట్టు.
ठंडा हो जाता।
छोड़ गए।
రండి ఫ్రెండ్స్ తిందాము, రండి రండి.
తిన్నబు ఆంటీ ఆంటీ
చియర్స్. వంట అయితే ఏమీ చేయలేదు, మా అమ్మ అయితే చేస్తుంది. ఇంకా పూల కోసం అయితే తీసుకొచ్చింది మిల్లండి. మొన్న సరుకులు తీసుకొస్తుంది కదా, అప్పుడైతే పూల కోసం అన్ని తరకారీలు అన్నీ తీసుకొచ్చింది. ఇంకా మా అమ్మ
పూలు కోసు, అవి పూ కోసు కన్నా పూలు కోసు
పూ కోసు పూ కోసు అంట, నేను పూల కోసు పూల కోసు అంటున్నా, పూ కోసు. ఇంకా అదైతే చేస్తానులేండి.
కారే ఉజాలా చోట
సోయాబీన్స్ కూడా వేసి చేస్తాంది, చూపిస్తానండి. ఉడికి నీళ్ళు వేసి తీసిందిలేండి మా అమ్మ అయితే. పది నిమిషాల నుంచి ఉడికి నీళ్ళు అయితే తీసింది పూల కోసు.
హెక్
ఉజాలా
సోయాబీన్స్ అండి ఇవైతే. ఇంకా ఉడికి నీళ్ళలో ఇట్లా నానబెట్టేసి ఇట్లయితే చూడండి పిండుతుంది గట్టిగా, నీళ్ళంతా వచ్చేస్తుంది. చికెన్ మాదిరి ఉంటుంది అది తింటా అంటే. పలావ్లోకి వేస్తారు.
పలావ్లోనే వేస్తారు, టమాటా పలావ్, తరకారీ పలావ్.
ఇది చూడండి, వాడు పొట్టే తిన్నుడు, ఉత్తి లోపల ఉండేది మాత్రం తింటాడు, బయట ఉండేది పొట్టే తిన్నుడు అసలు. కూడా తెలీదు టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి చూద్దాం ఈరోజు. చూడండి, టమోటోలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర కోసుకొని పెట్టుకొని ఉంది. ఇంకా కుక్కర్లో వచ్చేసి పెసరబ్యాళ్ళు ఉడికించుకుంది లేండి, పెసరబ్యాళ్ళు అంట. ఒక విజిల్కి అయితే ఉడికించుకుంది. ఇంకా ముందైతే కడాయి అయితే పెట్టిందండి, బాండి బాండ్లు పెట్టేసి నూనె అయితే వేస్తుంది ఇప్పుడు.
ఇంకా నూనె ఆవాయిలు వేస్తున్నామండి. ఇంకా నూ ఆవాయిలు రెండు చిటపిట అన్నాక ఉల్లిపాయలు వేసుకునాల. ఉల్లిపాయలు అంతా బాగా ఎర్రగా వేగినాక పచ్చిమిరకాయలు వేయాల. పచ్చిమిరకాయల తర్వాత టమోటా వేసుకునాల కొద్దిగా. టమోటా బాగా ఎర్రగా కావాలా, ఉడకాల. తర్వాత కొత్తిమీర వేయాల. వేసి బాగా కలిదిప్పి ఒకసారి ఉడకబెట్టిండే పెసలు బ్యాళ్ళు వేసి పెసలు బ్యాళ్ళు పసుపు వేయాలండి.
కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరపకాయల పొడి వేసి బాగా కలిదిప్పుకొనాల. మళ్ళీ ఈ సోయాబీన్స్ కోసేయాలండి, వేసి బాగా కలిదిప్పుకొనాల. బాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి, లేకుంటే తళమంటేస్తుంది. మళ్ళీ ఉడకబెట్టుకుండేది ఒక విజిల్కి పెసలు పులుసు పెసలు బ్యాళ్ళు ఉడకబెట్టుకున్నానండి, అది వేసుకుంటా ఉన్నాను. నా వాయిస్ ఏం బాగుండదండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. నేను వాయిస్ కాల్ ఈయనే ఉంటాను, మా పాప ఈ అంటా ఉంది. తప్పు ఉంటే ఏమన్నా క్షమించండి. ఇప్పుడు పెసలు బ్యాళ్ళు వేసుకొని బాగా కలిదిప్పుకొనాలండి. బాగా అంటే బాగా కలిదిప్పితే పొడి పొడి అయిపోతుందండి. ఊరికే అలా అలా తిప్పాలి అంతే. తిప్పి మనకి ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకొనాలండి కొద్దిగా. చపాతీకి అయితే గట్టిగా బాగుంటుంది. నేనైతే అన్నానికి చేస్తున్నాను, కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను నేను. మీరు చపాతీకి అయితే గట్టిగానే ఉంట బాగుంటుంది. నేను అన్నాను కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. అంతే అండి. అంతా బాగా ఉడికినాక దించేసుకొనడమే.
ఇంకా ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయిందిలేండి, సారు కూడా అయిపోయింది.
ఇంక అయిపోయాయి.
ఇంకా చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది సార్ది అయితే. ఇంకా అన్నం ఒక ఒక పక్క అయితే అన్నాన్ని కూడా పెట్టేస్తున్నాను, అన్నం కూడా అయిపోయింది, అదే మీకైతే చూపిస్తున్నాను. సారు అన్నం అయితే అయింది అని చెప్పేసి ఇంకా తినేసి పనుకునేది అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.